హైదరాబాద్ మహానగరంలో ఏటా గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. అందులో ఖైరతాబాద్ గణేశుడిది ప్రత్యేక స్థానం. ప్రతి ఏడాది ఒక ప్రత్యేక అవతారంలో దర్శనమిచ్చే గణనాథుడు ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. విగ్రహ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. మరో పది రోజుల్లో మట్టి పనులు పూర్తవుతాయి. ఆ తర్వాత రంగులు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతారు.
తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహ తయారీ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఖైరతాబాద్ మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా ప్రతిష్ఠించారు. ఖైరతాబాద్ లంబోదరుడు ప్రతి ఏడాది ఓ ప్రత్యేక అవతారంలో దర్శనమిస్తాడు. ఈ ఏడాదితో ఖైరతాబాద్ మహాగణపతి డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా డెబ్బై అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించాలని నిర్వాహకులు నిర్ణయించారు. ప్రతి ఏడాది గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణ పనులు కొనసాగుతుంటాయి. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ గణనాథుడు భక్తులకు దర్శనమివ్వనున్నాడు. ఏడు ముఖాలతో, ఏడు సర్పాలతో, ఇరవై నాలుగు చేతులతో గణేశుడి నిర్మాణం కొనసాగుతోందని నిర్వాహకులు తెలిపారు. గణనాథుడికి కుడివైపున శ్రీనివాస కళ్యాణం, ఎడమవైపున శివపార్వతుల కళ్యాణం ఏర్పాటు చేయనున్నారు. ఇక ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య బాలరాముడి ప్రతిమను ఏర్పాటు చేయనున్నారు. ఖైరతాబాద్లో ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠిస్తున్నారు. దీంతో విగ్రహ తయారీ పనులు జూన్లోనే ఊపందుకున్నాయి. సుమారు ఇరవై రెండు టన్నుల పైచిలుకు ఐరన్ను విగ్రహ తయారీలో వినియోగిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. మహాగణపతి నిర్మాణంలో మంచి నాణ్యత గల వస్తువులను వినియోగిస్తున్నట్లు కళాకారులు తెలిపారు.
మొత్తం ఐదు రాష్ట్రాలు ఉన్నానండి. అటు తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, ఒడిశా. మాదైతే ఒడిశా. అంటే మేము మెయిన్ వర్క్ మాదేనండి, మట్టి వర్క్ కాబట్టి. అంటే యాక్చువల్లీ ఏంటంటే స్వర్గీయ సుదర్శన్ గారు ఆయన కోరిక మేరకు మట్టి గణపతి అనేసి వీళ్ళు కూడా ఒక ఐదారు సంవత్సరాల క్రితం డిక్లేర్ చేశారు. అంటే తెలంగాణ గవర్నమెంట్ బ్యాన్ చేసింది కదా పిఓపి అనేసి, చేసేటప్పుడు వీళ్ళు మేము చేస్తాము అనేసి అన్నారు. అయితే మట్టి గణపతి చేస్తే ఊరేగింపుడు శోభాయాత్రకి వర్షం పడితే ట్రబుల్ అవుద్దేమో అని చెప్పి వీళ్ళు కొంచెం కన్ఫ్యూజ్లో ఉండారు. ఆ తర్వాత రాజేంద్ర గారు నాకు ఆప్తమిత్రుడు, ఆయనకి నాకు కొంచెం పరిచయం ఉంది, ఆయన నాకు కాంటాక్ట్ చేశారు. సార్ ఏమవుద్ది ఎలాగంటే అప్పుడు లాస్ట్కి చెప్పాం, పర్వాలేదండి, ఆ వర్షంలో ఐదు గంటలు తడిసినా కానీ ఏమవుదంటే మూడు సంవత్సరాలు అయింది మేము వచ్చి చేస్తున్నామండి మట్టి వినాయకుడు.
ఈ మహాగణేశుణ్ణి దర్శించుకునేందుకు నగరవాసులే కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తుంటారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
సప్తముఖ మహాశక్తి వినాయకుడు. వినాయకుడు హైటు డెబ్బై అడుగులు, ఏడు సర్పాలతో, ఏడు తలలతో, ఇరవై నాలుగు చేతులతో వినాయకుడు చేయడం జరిగినది. శ్రీనివాస కళ్యాణం, లెఫ్ట్ సైడ్ శివపార్వతుల కళ్యాణం ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా యాభై నుంచి యాభై ఐదు వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. గత సంవత్సరం చూసుకుంటే ముప్పై ఐదు లక్షల మంది వచ్చారు. ఈ సంవత్సరం చూసుకుంటే అరవై మూడు సంవత్సరం అరవై మూడు అడుగుల వినాయకుని చేశాం. ఈ సంవత్సరం డెబ్బై అడుగుల వినాయకుడు. ఇదే చాలా హైటు.
ఈ మరి ప్రత్యేక ఏంటంటే మనం అనుకున్న పనులు ఎన్నో జరిగినాయి. ఇక్కడ ప్రపంచ నలుమూల నుంచి వస్తారు భక్తులకు. వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాలంటీర్లు ఏర్పాటు చేశాము.
గతేడాది ఖైరతాబాద్ మహాగణపతిని ముప్పై ఐదు లక్షల పైచిలుకు భక్తులు దర్శించుకున్నారు. ఈ ఏడాది మరింత మంది భక్తులు పెరిగే అవకాశం ఉందని ఉత్సవ సమితి నిర్వాహకులు అంచనా వేస్తున్నారు.